నెల్లూరు నగరంలోని నవాపేట సమీపంలో వెలసి ఉన్న శ్రీ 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 భ్రమరాంబ సమేత శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానము నందు కార్తీక మాస మహోత్సవ సందర్భంగా చివరి సోమవారం కానున్నందువల్ల స్వామివారికి ప్రత్యేక పూజలను, అభిషేకాలను నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి భక్తులు విశేషంగా పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాలు తీసుకుని కృపకు పాత్రులు అయ్యారు అని కార్యనిర్వహణ అధికారి పి కవిత గారు తెలిపారు. ఈ కార్యక్రమంలో దేవస్థానము అర్చకులు మల్లికార్జున, కార్తీక్, దేవస్థానం సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
దేవస్థానం నవాపేట, నెల్లూరు. ఇది నెల్లూరు భాగానికి ఈశాన్య దిగ్భాగంలో ఉంటుంది. ఈ గుళ్ళో కార్తీక మాసం విశేషంగా పూజలు జరుగుతాయి. కోటి సోమవారం, పౌర్ణమి అయితే చుట్టుపక్కల జనాల రద్దీ ఎక్కువగా ఉంటుంది. ఇది లాస్ట్ సోమవారం కాబట్టి రద్దీ ఎక్కువగా జరుగుతుంది.
లాస్ట్ సోమవారంకి మీరు ఈరోజు ప్రత్యేక పూజలు కానీ, అభిషేకాలు కానీ, స్వామివారి కైంకర్యాలలో ఎటువంటివి ఏర్పాటు చేయడం జరిగింది?
ఉదయం 3:30 నుండి మధ్యాహ్నం 12 గంటల వరకు అభిషేకాలు జరుగుతాయి. సాయంత్రం అష్టోత్తర పూజలు జరుగుతాయి. నైట్ పల్లకీ సేవ ఉంటుంది. ప్రసాద వితరణ ఉంటుంది.
ఇక్కడ భక్తులు ఈరోజు సోమవారం లాస్ట్ కాబట్టి ఎలా వచ్చారు? వాళ్ళకి ఎటువంటి ఇక్కడ సౌకర్యాలు మీరు దేవస్థానం నుంచి ఏర్పాటు చేయడం జరిగింది?
దేవస్థానం నుంచి అన్ని రకాల సౌకర్యాలు ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ రద్దీ బాగానే వచ్చారు ఈరోజు లాస్ట్ సోమవారం కాబట్టి.
ఇదే క్రమంలో ఈ నెలాఖరు వరకు ఇలాగే కొనసాగుతుందా, లేకపోతే ఏ డేట్ వరకు ఇక్కడ ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేస్తారు?
30వ తారీఖు వరకు ఏర్పాట్లు చేస్తారు. 30వ తారీఖు అమావాస్య అవుతుంది. తర్వాత సోమవారం రోజు దీపాలు వదిలేస్తారు కాబట్టి రద్దీ తగ్గిపోతుంది.
ఎక్కడ జరుగుద్దండి ఆ కార్యక్రమం?
అవి పెన్నా నది ఒడ్డున జరుగుతుంది.
ఆ డేట్ ఏంటి?
1వ తారీఖు.
1వ తారీఖు. మీ పేరు స్వామి?
మల్లికార్జున.
సమేత మల్లేశ్వర స్వామి వారి దేవస్థానము. ఇక్కడ కార్తీక మహోత్సవము, కార్తీక మాసము నెలంతా బాగా జరిగినది. భక్తులకు అందరికీ సకల సౌకర్యం లభించింది. చివరి సోమవారము ఉదయం 3:30 నుంచి మధ్యాహ్నం 12:30, 1 గంట వరకు విశేష అభిషేకాలు అన్నీ జరిగినాయి. సాయంత్రం 4:30 నుంచి రాత్రి పల్లకి సేవ జరుగును. అట్లాగే బుధవారం రోజు వనభోజనములు అవి జరుగును. అమావాస్య రోజు కూడా భక్తులు విశేషంగా రావడం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.